హాయ్ అండి, అందరు బాగున్నారా? మా సంఘ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. Welcome to Nallella Rajamani YouTube ఛానల్కి. ఓకేనండి, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సంఘ సభ్యులకి ఒకరికొకరు సాయం చేసే గుణం ఉండాలి. ఎందుకు అనంటే ఒక సంఘంలో 10 మంది ఉండొచ్చు. లోన్ తీసుకునేటప్పుడు ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి మనము మన వంతు సహాయం వాళ్ళకి చేయాలి. ఎక్కువ లోన్ తీసుకునడానికి మనం వాళ్ళకి అవకాశం కల్పించాలి. హెల్త్ పరంగా ముఖ్యంగా ఆరోగ్యం బాగాలేనప్పుడు, ఇల్లు కట్టుకునేటప్పుడు, పెళ్లి చేసినప్పుడు, పిల్లల్ని చదివించేటప్పుడు, ఈ 4 విషయంలో మాత్రం మీరు తప్పకుండా సహాయం చేయాలి. మీకు లోన్ అవసరం ఉంటే తీసుకోండి, లేదు అని అంటే తోటి సభ్యురాలికి సహాయం చేయండి. మీ వలన ఆమె ఒక ప్రాణాన్ని కాపాడొచ్చు, ఒక అబ్బాయిని అమ్మాయిని చదివించవచ్చు ఫీజులు కట్టి. ఇప్పుడు బయట తేవాలంటే 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీలు పెట్టి తెచ్చే బదులు ఇది నెలకిస్తే కట్టుకుంటుంది కాబట్టి ఆమెకి ఏ టెన్షన్ ఉండదు. మీ సహాయం వలన పిల్లల్ని చదివించవచ్చు, పెళ్ళిళ్ళు చేయవచ్చు, ఒక ఆరోగ్యాన్ని నిండు ప్రాణాన్ని కాపాడవచ్చు. మీకు దాని వలన మీకు కూడా తృప్తి ఉంటుంది. అంటే మీకు కూడా రావచ్చు ఒక టైంలో. ఎవరికైనా ఏదో ఒక సమస్య రాని మనుషులు అంటూ ఉండరు బాగా. ఎందుకంటే మన 10 మంది మనం అర్థం చేసుకున్నప్పుడే తర్వాత వాళ్ళ గురించి మనం ఆలోచించవచ్చు. మనం 10 మంది అలా 10 మంది 10 సంఘాలు కలిసి ఉంటే మన సమైక్య కూడా బాగుంటుంది. మన సమైక్యలో కూడా అప్పులు డెవలప్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. అది కూడా అవసరం. సభ్యులకి ముఖ్యంగా ఎందుకు ప్రిఫరెన్స్ ఇవ్వాలని అనుకుంటారా? ఎందుకంటే మనకి ఎంత అవసరం ఉండి మన సంఘ సభ్యులు మనకు సహాయం చేయనప్పుడు బయట వాళ్ళు ఎట్లా సహాయం చేస్తారు? ఇప్పుడు మనం పోయి ఎవరు నమ్మిస్తారు? నమ్మి ఇవ్వరు కదా. ఏదన్నా అప్పు కావాలనుకో, ఇల్లు తాకట్టు పెడతావా, బంగారం తాకట్టు పెడతావా అని అడుగుతారు. అలా వాళ్ళు ఒక ప్రాణం పోగొట్టుకోవచ్చు, ఒక అమ్మాయి భవిష్యత్తు దెబ్బతినవచ్చు, ఒక పెళ్ళి ఆగిపోవచ్చు. అలాంటి సందర్భాలు వస్తాయి. కాబట్టి మిమ్మల్ని నేను ఒకటే కోరుకుంటున్నా, సంఘ సభ్యులకు ఎదుటి వాళ్లకు సహాయం చేసే గుణం తప్పనిసరిగా ఉండాలి, మారాలి. తప్పు చేసే వాళ్ళను మందలేయాలి, కట్టని వాళ్ళను కట్టుకోమని చెప్పాలి. అట్లా కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చి మీ సంఘాన్ని మీరు మంచిగా అభివృద్ధి చేసుకోవచ్చు. ఎవరో వచ్చి బాగు చేస్తారనేది కాదు, మన దాంట్లో మనము ఓర్చుకొని మన సంఘాన్ని మనం బాగు చేసుకుంటే ఎవ్వరు కూడా అవసరం లేదు. బ్యాంక్ సార్ వల్ల మీకు లోన్ ఇస్తారు, వాళ్ళు పెట్టుకున్న ఆంక్షలు అవి. ఓకే మరి ఎందుకనంటే సభ్యులల్లో మన అనుకునే వాళ్ళే మనకి ఇవ్వకపోతే బయట వాళ్ళు ఎట్లా ఇస్తారు అనేది ఒక ఆలోచన మీరే చేసుకోండి. ఎందుకంటే మన 10 మంది మనం నమ్ముకున్నప్పుడు బయట వాళ్ళు ఎట్లా నమ్ముతారు? నమ్మి అయితే ఊరికేనైతే ఇవ్వరు కదా. బంగారం అన్న పెట్టంటారు, ఇల్లు కాగితాలన్నా పెట్టంటారు. అట్లా వీళ్ళు ఇల్లు కాగితాలు, బంగారం ఇవన్నీ అడిగేసరికి ఆడ ప్రాణమే పోవచ్చు, పెళ్ళి ఆగిపోవచ్చు, చదువు ఆగిపోవచ్చు. అందుకే చాలా ఎందుకు మనము ఏం తీసుకుపోతాం, ఏం తీసుకుపోం కదా పోయేటప్పుడు మంచి పేరు తెచ్చుకోండి. అట్లా అని కొందరు అప్పు ఇప్పిస్తారు సభ్యులు. మంచి గుణంతో ఇప్పించినప్పుడు వాళ్ళు కూడా పేరు నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఇయ్యడానికి భయపడుతున్నారు. ఇప్పుడు ఆమె ఆరోగ్యం బాగాలేదనో, లేకపోతే పెళ్ళనో, పిల్లలు చదవాలనో ఇస్తాం. ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ టైం పెట్టుకుని 6 నెలల సంవత్సరానికి నేను మొత్తం వడ్డీతో కట్టుకుంటా అన్న ప్రకారం ఇచ్చినట్లయితే మిగతా సభ్యులకు కూడా భరోసా ఇస్తే వీళ్ళు కట్టుకుంటున్నారు కదా, పర్వాలేదు, మన దాంట్లో మనం సాయం చేసుకుంటే తప్పు లేదనేది కూడా వస్తుంది సభ్యులకి. సభ్యులు ఈ విధంగా భయపడుతున్నారు. ఆ విధంగా మీరు కూడా మిగతా సభ్యులు కూడా అలా వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. పెట్టకుండా మాట రానియకుండా మీరు ఎట్లా తీసుకున్నారో అట్లా కట్టినట్లయితే మీకు ఎక్కడ కూడా అప్పు దొరుకుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.